సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదిపుర్ గ్రామంలో నాగుల పంచమి సందర్భంగా గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున భక్తులు ఉదయం నుంచి తరలివచ్చి పుట్టలో పాలు పోసి పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ వేసి మంగళహారతలిచ్చి నైవేద్యం సమర్పించి నాగదేవతకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ నాగుల పంచమి సందర్భంగా ఆ నాగదేవత ఆశీస్సులు అందరిపై ప్రసరించాలని, వారి కృపతో అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ చెరువులు, వాగులు, కుంటలు నీటితో నుండి పంటలు బాగా పండాలని భక్తులు కోరారు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయా.
కమ్మమ్మ కమ్మని శివగజలు తలుపు గంటంగా తలుపు తొడిగి పాపేండ బొట్టు తీరు కొప్పు మీద మేలి ముగ్గు పూలు ఏ వాడ చూసినా ఎత్తైన నిమ్మలు యాపాయి బిల్వలు ఏ వాడ చూసినా వందనము కడపలు పందిరములు పుట్ట మీది కొమ్మ పూతలిచ్చిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అండ్ల దీపక కొమ్మ ఆరతుల తీయంగా అంజనే శ్రీరామచంద్రుడాకు తెల్ల చీరే కట్టి తెల్ల రవికే తొడిగి తెల్ల నాకుల కట్ట చేత పట్టి కనకంట ముత్యాల కనక పాపడ బొట్టు అంబిట్టు మా ఇంటి అమ్మవారికి కొండిట్టు మా ఇంటి పోషమ్మకు జయ జయ మంగళం సదాశివ మంగళం మంగళం మా ఇంటి అమ్మవారికి. పచ్చ చీరే కట్టి పచ్చ రవికే తొడిగి పచ్చ నాకుల కట్ట చేత పట్టి కనకంట ముత్యాల కనకమ్మకు జయ జయ మంగళం సదాశివ మంగళం మంగళం మా ఇంటి అమ్మవారికి.